జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఉద్యోగులది కీలక పాత్రగా మారింది. అందుకు తగ్గట్లుగానే అధికారం చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారికి శుభవార్త వినిపించారు. సచివాలయంలో పనిచేస్తున్న వారితో పాటు హెచ్డిఓలో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ వర్తించేలా 24% ఇంటి అద్దె భత్యాన్ని కొనసాగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీని మీద ఉద్యోగ సంఘాల నాయకులు సీఎం చంద్రబాబు కలిసి ధన్యవాదాలు తెలియజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో భూముల రీసర్వే అస్తవ్యస్తంగా జరిగిన సంగతి తెలిసిందే. దీన్ని నిలిపేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. భూముల రీసర్వే మీద రెవెన్యూ శాఖతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశం నిర్వహించనున్నారు. ఇందులో ప్రధానంగా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయ దహనం కేసు చర్చకు రానుంది. దహనం తర్వాత జరుగుతున్న పరిణామాలు, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుల కోసం గాలిస్తున్న పోలీసులు తదితర విషయాలను చర్చించనున్నారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా కూడా ఇందులో పాల్గొంటారు. గత 5 సంవత్సరాల్లో భూముల రిజిస్ట్రేషన్లు చోటు చేసుకున్న అవకతవకల మీద ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం సందర్భంగా విచారణ కోసం వెళ్లిన రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియాకి పెద్ద సంఖ్యలో బాధితులు వినతిపత్రాలు అందజేశారు. తమ ఆస్తుల్ని, భూముల్ని పెద్దిరెడ్డితో పాటు ఆయన సోదరులు, అనుచరులు ఆక్రమించారంటూ ఫిర్యాదు చేశారు. దీని మీద ఆయన ఒక నివేదిక తయారు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబుకు అందజేశారు. రెవెన్యూ శాఖ సమావేశంలో దీని మీద ప్రధానంగా చర్చ జరగబోతోంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని 24 మండలాల పరిధిలో 482 మంది బాధితులు ఫిర్యాదు చేయగా వాటిలో ప్రైవేటు భూములతో పాటు ప్రభుత్వ భూముల ఆక్రమణలు కూడా ఉన్నాయి. వీటితో పాటు రేణిగుంట, శ్రీకాళహస్తి, తిరుపతి పరిసర ప్రాంతాల్లో జరిగిన భూదందాల అక్రమాలు కూడా బయటకు తీసి విచారణ చేపట్టాలి అంటూ ప్రజా సంఘాలు నేరుగా దీని గురించి మాట్లాడుతున్నాయి, డిమాండ్ చేస్తున్నాయి.